జోకులేసిన ద్వారంపూడి కానీ నవ్వురాదు, షాక్ అవుతారు. విషయం ఏంటి అంటే dwarampudi chandrasekhar Reddy ఆయన గత ప్రభుత్వ హయాంలో ఫుల్ హవా అనమాట. సో ఎప్పుడైతే మొన్న ఓటమి పాలయ్యారో ఈ క్రమంలో కాకినాడ పోర్టు నుంచి రేషన్ మాఫియా అంటే రేషన్ బియ్యం అంతా కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి, అందులో పెద్ద కుంభకోణం దాగుంది, వేల కోట్ల రూపాయల చేతులు మారినాయి అని చెప్పేసి అనేక రకాలైన ఆరోపణలు వీళ్ళు అధికారంలో ఉండగానే వచ్చినాయి. ఈ క్రమంలో కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముందుగా మంత్రివర్గం విస్తరణ జరిగిన తర్వాత రెవెన్యూ శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన nadendla manohar ఆయన ఇమ్మీడియట్గా ఉక్కుపాదం మోపడం జరిగింది. ఈ క్రమంలో గత నెల అంటే నెల రోజుల క్రితమే కాకినాడలో ముప్పై ఐదు వేల మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యాన్ని సీజ్ చేశారు. ఈ విషయం అందరికీ తెలిసిందే. అప్పుడు వేళ్ళన్నీ కూడా ఇదే dwarampudi chandrasekhar Reddy వైపు చూపించినాయి. ఈ విషయం మీకు అందరికి గుర్తుండే ఉండదు. సో ఇప్పుడు నెల రోజుల తర్వాత బయటకు వచ్చాడనమాట ఈ ద్వారంపూడి. బయటకు వచ్చి ఇప్పుడు మాట్లాడతాం మాట్లాడతాం అంటే ఆయన డైరెక్ట్గా కూడా మీడియాతో మాట్లాడింది ఏమీ లేదు, ఒక లేఖను అయితే విడుదల చేశారు. నాకు ఆ రేషన్ బియ్యం పీడిఎస్ బియ్యానికి ఎటువంటి సంబంధం లేదు ఆ కుంభకోణానికి అని చెప్పేసి ఇప్పుడు చెప్తున్నారు. అంటే నెల రోజులుగా ఏం చేస్తున్నారు? ఏదైనా ఉంటే అధికారులకు సంబంధం ఉండి ఉంటుంది అంటున్నారు. చూడండి, ఒకదాని తర్వాత ఒక పాయింట్ చెప్తాను. ఇప్పుడు ఏదైనా ఉంటే అధికారులకు సంబంధం ఉంటుంది అంటున్నారు, అంటే ఈయనకు సంబంధం లేదు. ఏదైనా మీరు ఒక ప్రభుత్వం పరిపాలన చేస్తున్నప్పుడు ఖచ్చితంగా రాజకీయ నాయకుల ప్రభావం లేకుండా అధికారుల పైన ఉండదు. చివరికి బలైపోయేది అధికారులే అని చెప్పేసి పలు సందర్భాలు రుజువైనాయి. అంతేందుకు ఐఏఎస్ శ్రీలక్ష్మి ఆవిడ పరిస్థితి ఏంటి? సో ఎవరు బలయ్యారు? ఆవిడే కదా. కానీ ఎవరి హయాంలో జరిగింది? రాజశేఖర రెడ్డి గారి హయాంలో. మరి దానికి ఇదే ప్రత్యక్ష ఉదాహరణ. ఇక దాని తర్వాత ఈ విషయం గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఇదే రేషన్ బియ్యానికి సంబంధించి నెల రోజుల తర్వాత ఒక లేఖ విడుదల చేసి దీని వెనకాల అధికారులు ఉంటే ఉండి ఉండొచ్చు కానీ నేను లేను అని అంటే, సో నెల రోజుల్లో మొత్తం చక్కబెట్టుకున్నారా ఏంటి? అసలు ఈయన గురించి ఎటువంటి అవకాశాలు ఉన్నాయి ఏంటి అవన్నీ కూడా చెక్ చేసుకొని ఈ సమయాన్ని ఆ విధంగా ఉపయోగించుకొని ఇప్పుడు బయటకు వచ్చేసి నాకే పాపం తెలియదు అని చెప్పాలి అని చెప్పేసి అనుకుంటున్నారా ఏంటి అనే అనుమానాలకు కూడా తావిస్తుంది. ఇక ఆ తర్వాత మరొకటి, అధికారం ఉందని అహంకారం పనికిరాదు. ఇది సరైన పదం అనమాట జోక్ అంటే. ఎందుకంటే అసలు అహంకారంతో వ్యవహరించింది ఎవరు? మామూలుగానా? అసలు అహంకారం లేకుండా వ్యవహరించిన వైసీపీ నాయకులు ఎంతమంది ఉన్నారు అంటే వేళ్ల మీద లెక్కపెట్టచ్చు. మిగిలిన వారందరూ కూడా అహంకారంతో వ్యవహరించిన వాళ్లే. మొన్న ఓటమికి గల ప్రధాన కారణం అది కూడా ఒకటి.
ఎందుకంటే ప్రతిపక్ష నాయకుడు లేదు, లేదా ఇంకో విపక్ష నాయకుడు అని లేదు. అసలు పాలసీల మీద మాట్లాడిన వైసీపీ నాయకులు ఎంతమంది ఉన్నారు చెప్పండి? ఏ ఒక్కరైనా పాలసీల మీద మాట్లాడారా? వ్యక్తిత్వ హననం సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు సైతం కులం కార్డు ఏది కమ్మ సామాజిక వర్గం అని చెప్పేసి ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. దాని తర్వాత పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడారు, భార్యల గురించి మాట్లాడారు. అంటే ఆయన భార్యలు కూడా అనలేదనుకోండి, అది వేరే విషయం. ఆ విధంగా మాట్లాడారు. సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు అలా మాట్లాడినప్పుడు ఇక మిగతా టీం మెంబర్స్ ఏముంటారు? భజన చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇక ఆ భజనలో భాగంగానే ఇవాళ ఓటమి వడ్డీతో సహా చెల్లించారనమాట. ఇరవై మూడు స్థానాలకి పరిమితం చేసిన టీడీపీని బ్రహ్మాండంగా పుంజుకొని నూట అరవై నాలుగు స్థానాలకు రావడానికి గల కారణం ఎవరు అంటే వైసీపీ నాయకులే, ఏ ఒక్కరో కాదు. ఈ మంత్రులు ఇంకా ఉన్నారు, ప్రధానంగా dwarampudi chandrasekhar Reddy గారు. అసలు ఏం మాట్లాడేవాళ్ళు, మామూలుగా కాదు. ఇప్పుడు అనుభవిస్తున్న ఇంకొక ఆయన ఉన్నాడు కదా, జోగి రమేష్. ఆయన అయితే దీని తర్వాత నెక్స్ట్ వీడియో అదేలేండి, దానికి సంబంధించి ఇప్పుడు, ఎందుకంటే ఆయనే కదా రన్నింగ్లో ఉన్నారు, ట్రెండింగ్లో. సో నెక్స్ట్ వీడియో జోగి రమేష్ గారి గురించి ఉందిలే కానీ. సో అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, ఇక రోజా అంటారా సరాసరి అసలు ఆమె నోటికి అద్దు అదుపు లేదు. వీళ్ళు అధికారం ఉందని అహంకారం పనికిరాదని ఇవాళ dwarampudi chandrasekhar Reddy గారు చెప్తున్నారు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఎవరికైనా సరే ఇదే పరిస్థితి వస్తుంది అహంకారంగా వ్యవహరిస్తే. ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని ఒళ్ళు దగ్గర పెట్టుకొని చక్కగా సేవ చేసుకుంటే మరలా ఇంకోసారి గెలవడానికి అవకాశం ఉంటుంది. ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడగడానికి అవకాశం ఉంటుంది. మొన్న ఓటింగ్ చూశారుగా, ఆఫ్కోర్స్ ఇప్పుడు ఈవీఎంలు కౌంటింగ్లు అవి ఇవి అనేది చెప్తున్నారు, అవన్నీ వేరే విషయం. కానీ ఏదైతే ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రజలు ఏమన్నారు, మీకు వేస్తాం, మీకు ఎందుకు మేము ఉన్నాం అన్నారు. కానీ లేదు, నేను ఉన్నాను, నేను విన్నానని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు చూసారా, ఏది రెండు వేల పంతొమ్మిదిలో. ప్రజలు కూడా ఇప్పుడు అదే చెప్పారు, మేము ఉన్నాము, మేము వేస్తాము అని చెప్పేసి ఇటు కూటమికి వేసారు. అట్లా ఉంటుందన్నమాట. సో ప్రజలతో పెట్టుకుంటే అందరికంటే తెలివైన వాళ్ళు, నిజం చెప్తున్నాను. ఎందుకంటే ఏ విషయమైనా సరే మీరు ఎటువంటి విషయం మీద మాట్లాడినా కానీ ఆ కింద కామెంట్స్ చూస్తే వాళ్ళు పెట్టే కామెంట్లకి ప్రతి ఒక్కరు మైండ్ బ్లాక్ అవుద్ది. అంటే ఇంత మెమరీ పవర్ ఉందా వాళ్ళకి, ఏ చిన్న విషయాన్ని కూడా వదలకుండా ఉంటారు. మరి dwarampudi chandrasekhar Reddy గారు నెల రోజుల తర్వాత వాళ్ళు బయటకు వచ్చేసి అధికారం ఉందని అహంకారం పనికిరాదు, నాకు దానికి సంబంధం లేదు అని అని చెప్పేసి అన్నారు. ఇదంతా ఒక ఎత్తు. ఇక్కడ ఉంటే అధికారులు ఉండవచ్చు అన్నారు చూసారా, అది అండర్లైన్ చేసుకున్నారా అంటే ఖచ్చితంగా ఇక్కడ కుంభకోణం జరిగిందని ఒప్పుకున్నట్లేగా.
ఈ కుంభకోణం జరిగింది అని అంటే మరి అది ఎవరి నియోజకవర్గ పరిధిలోదండి? dwarampudi chandrasekhar Reddy నియోజకవర్గ పరిధిలోది కాబట్టేగా. పైగా ఆయన తండ్రి గారు ఒక పదవి, ఆయన సోదరుడు ఒక పదవి. తండ్రి గారేమో ఇదే సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్, మరి సోదరుడేమో రైస్ మిల్లర్ల అసోసియేషన్ ప్రెసిడెంటు. సో అందరూ కలిసి ఒక టీం వర్క్ అన్నమాట. ఇది ఏ విధంగా చేయొచ్చు ఏంటి అనేది చేశారనే కదా ప్రధాన ఆరోపణ. మరి ఇప్పుడు ఇదే dwarampudi chandrasekhar Reddy గారు ఏదైనా జరిగి ఉంటే జరిగి ఉంటే అది అధికారులు తప్పు అయి ఉంటుంది, లేకపోతే ఇంకొకరు తప్పు అయి ఉంటుంది, అంటే జరిగిందని ఇండైరెక్ట్గా ఒప్పుకున్నట్లే. మరి మీ నియోజకవర్గ పరిధిలో ఏదైనా సరే అన్యాయం అక్రమాలు జరుగుతూ ఉన్నప్పుడు మీరు ఏం చేస్తున్నట్లు? మరి మీది బాధ్యత లేదా? ప్రజలు మిమ్మల్ని ఎమ్మెల్యే గెలిపించింది అందుకు కాదా? మీ నియోజకవర్గ పరిధిలో ఎటువంటి అన్యాయాలు ఎటువంటి లూటీలు జరగకూడదు అనే బాధ్యత మీ మీ మీద లేదంటారా? ఏమో జరిగి ఉండొచ్చేమో, నాకైతే సంబంధం లేదంటే తప్పించుకునే ప్రయత్నమా? ఇప్పుడు ఇదంతా కాదు కాదు నేను వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలుస్తానంటున్నారు. ఇది ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు అనేసరికి అలా కనపడుతున్నారు. అప్పుడు దాకానేమో పాతాళంలో ఉన్నారేమో మరి చంద్రబాబు నాయుడు గారు. ఆ విధంగా చూశారు ఎంత దారుణంగానో. అసలు కనీసం మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసి ఉన్నారు కదా అప్పటికి. ఆ విధానంలో కొంత గౌరవం ఇవ్వాలిగా, వయసుకైనా ఇవ్వాలిగా. ఏ రోజన్నా వయసు కొంచెం గౌరవించి మాట్లాడారా చంద్రబాబు నాయుడు గారిని? ఇవాళ బాబు గారు నాలుగోసారి సీఎం అయ్యేసరికి బాబుగారు బాబుగారు అంట గుర్తొచ్చారు ఇప్పుడు ఈ వైసీపీ నాయకులకి. సో అట్లా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నేను విషయం ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, నిజంగా అన్యాయం జరిగినప్పుడు, ఇక్కడ అక్రమాలు జరిగినప్పుడు, నిజంగా జరిగింది అతను లేడు అన్నప్పుడు ద్వారంపూడి ఆ రోజు ఎందుకు స్పందించలా? నెల రోజుల తర్వాత ఇవాళ బయటకు వచ్చేసి ఈ విధంగా జరిగింది అంటే ఇదంతా బాధ దేనికి? పేదలకు సంబంధించిన పీడిఎస్ బియ్యం, రేషన్ బియ్యం. ఆ రేషన్ బియ్యాన్ని ఏదో మూడు పూట్ల ప్రభుత్వం ఈ విధంగా రూపాయికి వాళ్ళకి అందిస్తూ ఉంటే దాంట్లో కూడా కుంభకోణాలు చేసి అక్రమంగా విదేశాలకు తరలించి వేల కోట్లు మూట కట్టుకుంటారా? నెల రోజుల తర్వాత వాళ్ళు బయటకు వచ్చేసి నాకేం సంబంధం లేదని చెప్తారా? విచారణ జరుగుతుంది కదా, అయిన తర్వాత అప్పుడు ఎవరెవరు దీని వెనకాల ఉన్నారు, నిజంగానే ద్వారంపూడి గారు లేరనుకోండి సంతోషమే, ఓకే ఒక ప్రజాప్రతినిధి లేడు అని అని చెప్పేసి ఎవరైనా ఆనందపడతారు. కానీ ఉండి కూడా లేను అని చెప్పేసి అంటే మాత్రం అది తీవ్రమైన పరిణామాలకు దారితీస్తూ ఉంటుంది అని అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఈ నెల రోజులు వ్యవధి తీసుకోకుండా నెక్స్ట్ రోజే మాట్లాడారనుకోండి నిజమేనేమో, లేదా ద్వారంపూడి గారిని లేదా ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆయన అనుచరులుగా చెప్పుకుంటున్న కొంతమంది ఆయనకు తెలియకుండా ఈ విధంగా చేసి ఉండొచ్చు అని అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ నెల రోజుల తర్వాత అనేసరికి చాలామందికి అనుమానం కలుగుతూ ఉంది. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే dwarampudi chandrasekhar Reddy గారు ఇవాళ అంటే I mean నిన్న లేఖ రిలీజ్ చేసేసి నాకు ఆ బియ్యం అక్రమ రవాణాకి ఎటువంటి సంబంధం లేదు, అధికారం ఉంది కదా అహంకారంగా ఉంటే పనికిరాదు అని అని చెప్పేసి అంటాం, చంద్రబాబు నాయుడు గారిని కలుస్తానంటాం. వీటన్నిటిని చూస్తూ ఉంటే ఒక విచిత్రమైన విధానం కనపడుతూ ఉంది. సో ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ద్వారంపూడి జోకులు కనుక వింటే నవ్వరు, షాక్ అవుతారన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.